నమస్తే, నేను మీ శ్రావ్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ astrologer Vaddadri Ravikumar గారు. మరి సార్తో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
సార్, ఇప్పుడు మన లైఫ్లో ముఖ్యమైన పాత్ర ఏమైనా ప్రాబ్లమ్స్కి సంబంధించింది అంటే అది శని. యాక్చువల్లీ మరి శని యొక్క పాత్ర ఎలా ఉంటుంది సార్ మన లైఫ్లో?
యాక్చువల్గా శని అనేది ప్రాబ్లం కారణం కాదు. మనం పని చేయడం చేతకాలేనప్పుడు ప్రాబ్లమేటిక్ అవుద్ది. ఇప్పుడు జిమ్కి వెళ్ళి రాగానే బాడీ వచ్చిందనుకోండి, జనరల్గా అది బాడీ అవ్వదు. అదే కొద్ది పెయిన్ తీసుకుంటే షేప్ వస్తుంది కదా. శని స్టేటస్ని ఇస్తుంది. స్టేటస్ అంటే డే వన్ నుంచి మీరు ఏంటంటే ఒక డైమండ్ కావాలంటే మనం డిగ్ చేసుకొని లోపలికి వెళ్తే డైమండ్ దొరుకుతుంది, లేదు డబ్బులు ఎక్కువైపోయి షోరూమ్కి వెళ్తే దొరుకుద్ది. ఈ రెండు ప్లేసుల్లో ఉన్న వేరియేషన్ ఏంటి? ఇది ఉన్నదాన్ని ఎక్స్చేంజ్ చేయడం, మన దగ్గర ఉన్న మనీని డైమండ్ కింద కన్వర్ట్ చేయడం. ఇది శుక్రుడు లేకపోతే చంద్రుడు ఇలాంటి other planetary impacts. Original diamond కావాలి, కష్టపడినోడికి దక్కుద్ది. ఆ డిగ్ చేసుకొని లోపలికి వెళ్ళాలి అంటే అది శ్రమ కదా. సేమ్ అలాగే ఒక షేపబుల్ బాడీ కావాలి, జిమ్కి వెళ్ళాలి, వెయిట్లు ఎత్తాలి. అదే పని ఒక కూలివాడు చేస్తున్నాడు ఈరోజు. అంటే వాళ్ళకేంటి, వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటి అంటే వీళ్ళు వీళ్ళ ఎఫర్ట్ని అందానికి పెట్టి శుక్రుడిని తయారు చేస్తున్నారు. అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ శ్రమని శ్రమ కిందన పెట్టి కుజుడిని తయారు చేసుకుంటున్నారు. అంటే వాళ్ళు వాళ్ళ లెవెల్లో డౌన్ అయిపోతున్నారు. సేమ్ స్ట్రాంగ్ వర్కే చేస్తున్నారు ఇద్దరు. వీళ్ళు 4-5 అవర్స్ జిమ్లో వెయిట్స్ అవి తీసుకొని బాడీని షేప్ చేస్తున్నారు. ఎందుకు? వీళ్ళు టచ్ అండ్ ఫీల్ లుక్స్ మీద ఫోకస్ చేస్తున్నారు. అంటే చాలా ప్లానెట్స్ జిమ్లో యాక్టివ్ అవుతాయి. ఒక లేబరు వీళ్ళకన్నా డబుల్ త్రిబుల్ టైమ్స్ వర్క్ చేసి ఒక 1000 1500 ఒక డే ఇంటికి పట్టుకెళ్తాడు. అక్కడ సాటర్న్ అండ్ మూన్ రెండు కాంబినేషన్స్ ఉంటాయి. వాళ్ళు భోజనం కోసం కష్టాన్ని కలుపుకుంటున్నారు. అంటే శని ప్రాబ్లమ్స్ కారకుడు కాదు, మీ యాక్చువల్ వర్క్కి కారకుడు. ఆ వర్క్ మీరు చేస్తే ఎంత స్టేటస్ వస్తుంది. మీకు ఏదైనా పని చేసినప్పుడు ఈజీగా అవటం లేదంటే శనికి రెలవెంటెడ్గా ఉండే ఫీల్డ్లో మీరు లేరేమో అని. ఎందుకంటే శని యాక్చువల్గా స్టేటస్ కారకుడు. అంటే మీకు ఇప్పుడు రవిగ్రహం పేరు అన్నాం, అంటే సన్ అంటే రవి యొక్క కొడుకే శని కదా. ఇప్పుడు అతను స్టేటస్ని ఇస్తాడు. ఎలాంటి స్టేటస్ అంటే పని బట్టి స్టేటస్. ఇప్పుడు మీకు పని ఏం చేస్తున్నారో దానివల్ల స్టేటస్ బిల్డ్ అవుద్ది. పని చేస్తూ ధైర్యం చేయలేదనుకోండి, మీకు శని కష్టాలకు కారకుడు అవుతాడు. ఇప్పుడు మీరు బాగా మీ ఇంట్లో ఒక లేబర్ వర్క్ చేశారనుకుందాం, మీరు ఆయనకి ఏమిస్తారు?
500 600 అలా ఇస్తారు.
పోనీ బాగా తృప్తి పడ్డారనుకోండి, ఎంత ఇస్తారు?
ఓకే,
అంటే 1 లక్ష ఎందుకు ఇవ్వరు?
అంతా ఎవరు కాస్తారు ఒక లేబర్కి?
దానికి కారణం ఏంటంటే ఆ వర్క్కు ఉన్న లిమిటేషన్ అది. శని, అది శనికి మీ పని అంతే అక్కడ తీసుకోగలరు.
అంటే నార్మల్గా ఆలోచిస్తారు కదా సరే ఈ పనికి ఇంతే ఇవ్వాలి అని.
అదే అంటున్నాను, శని అంటే ఆ పనే అంటున్నాను.
ఓకే,
ఇప్పుడు అదే పని ఒక 1,00,000 కోట్లు ఉన్న వ్యక్తి దగ్గర ఒక వ్యక్తి చేశాడు అనుకోండి, ఒక 50,000 ఇస్తాడు.
ఇస్తారు.
ఒక బాగా రిచెస్ట్ ఫ్యామిలీలోని పిల్లల్ని చూసుకొని ఇదే పని అక్కడ చేస్తే 1 lakh ఇస్తారు, వాళ్ళకి అకామిడేషన్ ఇస్తారు, వాళ్ళతో ఉండే కొంత ఫుడ్ షేర్ చేస్తారు. అంటే చూడండి, అంటే పని ఎంచుకోవడంలోనే మన ప్రాబ్లం ఉంది. ఇప్పుడు మీరు యాంకర్ అవ్వాలనుకున్నారు, ఇది ఫస్ట్ ఎఫర్ట్. హీరోయిన్ అవ్వాలనుకుంటే
సెకండ్ ఎఫర్ట్ పెట్టాలిగా.
అంటే మీ వర్క్ని మీ యొక్క శనే నిర్ణయిస్తాడు. అంటే శని అంటే మీ పని, మీ పనే నిర్ణయం చేస్తుంది. ఇక్కడే 1 lakh తీసుకోవాలనేది మీ ఎయిమ్ అనుకోండి, శని ఇక్కడే ఉన్నాడు. ఇక్కడ 10 లక్షలు ఇవ్వరు కదా మీకు.
అవును
10 లక్షలు కావాలంటే మీకు 10 లక్షలు ఉండే శని ఉన్న ప్లేస్కే వెళ్ళాలి. అందుకే శని కష్టాలకు కారకుడు. ఎందుకంటే ఊరకనే ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళు ఎవరికి అతను ఇవ్వడు. అంటే వాళ్ళు ట్రైన్ అవ్వాలి, వాళ్ళు సంపాదించుకోవాలి, ఆ వర్క్ను వదిలేయాలి. అంటే సూటబుల్ అవ్వకపోతే వదిలేయాలి, వదిలేసి రెండో వర్క్కి వెళ్ళాలి, ఖాళీగా ఉండాలి, పెయిన్ అనుభవించాలి, ఆకలి ఏంటో తెలియాలి, వర్క్ ఎందుకు వదిలేయాలి, ఎమోషన్ మీద వదలకూడదు, సూటబుల్ కానప్పుడు వదిలేయాలి. అలాగా శని ట్రైన్ చేస్తుంది. అందుకే మనకి ఏలనాటి శని చాలా ఇంపార్టెంట్ అండ్ పీరియడ్గా చెప్తారు.
అవును.
ఎందుకు? చంద్రుడి మీదకి ఎప్పుడైతే శని వస్తాడో మన ఎమోషన్ చనిపోద్ది. ఎమోషన్ చచ్చిపోతే ఓన్లీ కష్టం ఏంటో తెలుస్తుంది, అంతే కదా. ఇష్టాయిష్టాలు అన్నీ పోయాయి అనుకోండి, బతకాలరా దేవుడా అనిపిస్తే ఏమనిపిస్తుంది? ఆహా, ఇది నాతో లైఫ్ టైం ఉంటుంది, ఇష్టాయిష్టాలు నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఉండాలి తప్ప రెగ్యులర్గా పని ఉండాలని థాట్ ఎప్పుడు వస్తుంది అంటే ఏలనాటి శనిలో వస్తుంది. ఆ ఏలనాటి శని కూడా పాజిటివ్గా తీసుకోవాలి. పెయిన్ ఎవరికి ఉండదు, ఆఖరికి కుక్కకు కూడా ఉంటుంది, చీమలకు కూడా ఉంటుంది. బట్ యాక్చువల్గా ఆ పెయిన్ నుంచి ఏం గెయిన్ చేయాలంటే శనిని అర్థం చేసుకోవాలంతే. ఇప్పుడు మనం చూడండి, ఒక ఇండస్ట్రియలిస్టు 1,00,000 మంది పని వాళ్ళ మీద అతను సుఖపడతా ఉంటాడు. మరి జనరల్గా మనం ఏం చేస్తాం, అలాంటి వాళ్ళందరికీ లేదా రోడ్డు మీద ఉన్న వాళ్ళందరికీ డబ్బులు డొనేట్ చేసి పుణ్యం కావాలనుకుంటాం. ఏది కరెక్ట్? పని ఇచ్చి వాళ్ళ శ్రమను దోచుకోవడమా, వీళ్ళకి డబ్బులు దానం చేసి పుణ్యం సంపాదించడమా? ఆపర్చునిటీ కల్పించాలి, ఐడెంటిఫికేషన్ చేయాలి, కానీ రెగ్యులారిటీ ఉంటే శని. ఇప్పుడు మీకు అక్కడ ఫ్యాక్టరీలో ఏంటి, రెగ్యులర్గా వాళ్ళకి పని ఇచ్చాం, అది శనికి పాజిటివ్ అనమాట. ఒకడికి వెళ్ళి ఒక పూట భోజనం పెట్టారు, ఇది నెగిటివ్, శని పాడైపోద్ది, గురువు బలపడుతుంది. పుణ్యం కోసం అలా చేయకూడదు. మీరు ఆడికి పని కల్పిస్తే శని స్ట్రాంగ్, ఆడికి భోజనం పెడితే మీ శని వీక్.
పని కల్పించేవాడే దేవుడు కదా సార్. మరి
దేవుడు కాదు, శనే. మీరు ఇప్పుడు అంటున్న ఏ కష్టానికి కారణం అదే. ఇప్పుడు ఆడికి రోజుకి పని కల్పించి శ్రమ కల్పిస్తున్నారు కదా మీరు, మరి మీరు తప్పు చేస్తున్నట్టు కాదు కదా, అర్థమైందా? ఇప్పుడు రోజుకి ఆడిని మూటలు మోయమని చెప్పారు, ఇప్పుడు ఆడు రోజుకి శ్రమ పడుతున్నాడు, ఆడి కష్టానికి కారణం మీరే.
నేను కాదుగా.
పనిచ్చారుగా, భోజనం అది దానివల్ల తింటున్నాడుగా.
అంటే మరి పని అంటే దేనికి పనికి రాకుండా ఉండేవాడికి పని ఇస్తే మంచిదే కదా సార్.
అందుకే శని అంటే ఏంటంటే వర్క్ రెగ్యులారిటీ. రెగ్యులారిటీ ఎప్పుడైతే ఎవరికైనా కల్పిస్తారో శని స్ట్రాంగ్ ఉంటాడు. లేదు మనం ఎవరినైనా కూర్చున్నాడికి అయ్యో పాపం అని భోజనం పెడితే అది అపత్రదానం అవుద్ది, ప్లస్ శని వీక్ అవుతాడు. మనం చెయ్యాలి ఎవరికి, వృద్ధులకి, చిన్నపిల్లలకి. ఈ రెండు సెక్టార్ల వదిలి మధ్యలో ఉన్న ఏ సెక్టార్కి కూడా హెల్ప్ చేయకూడదు. అందులో కాళ్ళు చేతులు లేని వాళ్ళు అయితే అది సెపరేట్ అది. బట్ ఈ రెండు సెక్టార్స్ కూడా శనికి రిలవెంట్ అనమాట. శనిని స్ట్రాంగ్ చేయాలంటే మనం వర్క్ చేయాలి, త్రూ గ్రౌండ్ లెవెల్ చేసుకోవాలి.
అంటే మనం ఎంచుకున్న వర్క్ బట్టి ఉంటుంది అంటారా?
వర్కే శనండి, వర్కే శని.
వర్కే శని.
ఆ వర్క్ని ఏ లిమిటేషన్, ఇప్పుడు మీకు ఇందాక చెప్పాను కదా, ఒక పని ఆవిడ మన దగ్గర మీ దగ్గర చేస్తే బాగా తృప్తి కలిగిస్తే 2000 అన్నారు. ఇదే దుబాయ్ వెళ్ళిపోయి ఆవిడ షేక్ ఇంట్లోనే చేస్తే ఒక 30, 40, 50,000 ఇస్తారు కదా.
అవును,
శ్రమ సేమ్, కానీ పని చేసే ప్లేస్ని ఎంచుకోవాలి. అంటే మీ స్టేటస్ కోసం. ఆ స్టేటస్ పెరుగుతున్న కొద్దీ శని స్టేటస్ని ఇస్తాడు కదా. మీ ఇన్కమ్ సోర్స్ ఏంటి? పని. ఆ పని స్టేటస్ ఉండాలి. ఇక్కడ అనుభవం వచ్చింది, ఇక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఇలాగా పనిని పెంచుకుంటూ వెళ్ళాలి. పనిని ఇక్కడికి వచ్చారు, ఇక్కడ నుంచి ఎంజాయ్మెంట్ చేసి తగ్గించుకుంటానంటే మీ గ్రాఫ్ ఇలా వెళ్తుందా, ఇలా వెళ్తుందా? ఇక్కడే ఉంటుంది. కానీ మీతో వచ్చేవాళ్ళు ఎదుగుదడం వల్ల మీరు చిన్నవాళ్ళకి కనిపిస్తారు. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, లైఫ్లో ఎప్పుడూ దిగిపోడు మనిషి. పక్కోడు ఎదగడం వల్ల దిగామనిపిస్తుంది. మీరు అదే అన్నం తింటారు, అదే లైఫ్ స్టైల్, అదే ఇంట్లో వాళ్ళు, అదే వీధి, అదే ఇల్లు. కానీ పక్కోడు బండి మీద వచ్చే రోజు పలకరిస్తాడు, అప్పుడు మనం మర్చిపోతాం కాళ్ళు ఉన్నాయని. మీకు అర్థమైంది కదా? అంటే శని ఎప్పుడూ ఉంటాడు మనతో.
మీరు చెప్పింది కరెక్టే సార్, అది మాత్రం నిజమే.
మనం పనిచేస్తున్న కొద్దీ మెట్లు ఎక్కుతూ పైకి వెళ్ళాలి. మనం లిఫ్ట్కి అలవాటు పడుతున్నాం కాబట్టి ఇబ్బంది అంటాడు. లైఫ్లో ఏంటి, మీ వర్క్ని అప్గ్రేడ్ అవుతూ ఉండాలి, లేదా మీరు లోడ్ పెంచుకుంటూ వెళ్ళాలి. ఏది పైకి మీకు 100 పెరగనివ్వండి, 1000 పెరగనివ్వండి, స్కిల్స్ పెరుగుతూ ఉన్నాయనుకోండి, శని బలస్తుడు అయిపోతాడు. స్కిల్స్ లేవనుకోండి, ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఉంటారు. మీరేం నష్టపోయేది మిమ్మల్ని కష్టపెట్టదు. నలుగురే ఎదగడం వల్ల మీరు కష్టం ఫీల్ అవుతారు. ఇప్పుడు మీకు అన్నాను కదా, వాళ్ళు ఫ్రిడ్జ్ కొనుక్కున్నారట. నేను ఫస్ట్ నుంచి కొండ నీళ్ళే తాగుతున్నాను, నాకు ప్రాబ్లం ఏం లేదు, వాళ్ళు కొండం నా ప్రాబ్లం. కంపారబిలిటీ ఆఫ్ లైఫ్ ఎప్పుడైతే చేంజ్ అయిపోద్దో కష్టం అంటాం.